విశ్వనగరం హైదరాబాద్ చేవెళ్ల మీరు చూస్తున్నటువంటి 26 ఎకర్స్ ల్యాండ్ అనేది ఇది బిగ్ ప్రాపర్టీ, ప్రీమియం ప్రాపర్టీ. ఈ 26 ఎకర్స్ చేవెళ్ల బీజాపూర్ నేషనల్ హైవే చూస్తున్నారుగా మీరు. ఇది బీజాపూర్ నేషనల్ హైవే, మోయినాబాద్ మీదుగా చేవెళ్ల వికారాబాద్ పోయే రోడ్ అనమాట. ఇది హైవేకి ఆనుకొని ఉన్నటువంటి ఈ యొక్క 26 ఎకరాల ల్యాండ్ అనేది సేల్కుంది. ప్రజెంట్ నేను ఇందులో కాలేజ్ ఉంది, కాలేజ్కి ఎదురుగా ఉన్నటువంటి ప్లే గ్రౌండ్ నుండి పూర్తిగా ఈ ల్యాండ్ చూపించే ప్రయత్నం చేస్తాను. ఇందులో 26 ఎకర్స్లో 4 ఎకర్స్లో కాలేజ్ ఉంది. ప్రజెంట్ మీరు చూస్తున్నారు 100 పైన రూమ్స్ ఉన్నాయి. ఎకర్స్ ల్యాండ్ అనేది సేల్కుంది. సీరియస్ బయర్స్ మాత్రమే కాల్ చేయండి. బిగ్ ప్రాపర్టీ, ప్రీమియం ప్రాపర్టీ, హైదరాబాద్ విశ్వనగరం చేవెళ్లలో ఉందన్నమాట ఇది. ఈ ప్రాపర్టీ గురించి తెలుసుకోవాలన్నా, ఈ ప్రాపర్టీని చూడాలన్నా కూడా మీరు మాకు కాల్ చేయొచ్చు. హైదరాబాద్ మరియు విజయవాడ రాజధాని అమరావతి పరిసర ప్రాంతాల్లో ఎటువంటి ప్రాపర్టీ కొనాలన్నా అమ్మాలన్నా కాల్ చేయండి. Thank you.